నమస్కారం. శుక్రవారం రోజు శుక్రుణ్ణి ప్రసన్నం చేసుకోవటం ద్వారా ధనపరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. కళారంగంలో రాణించాలంటే, సంగీత నాట్య రంగాల్లో అత్యున్నత స్థాయికి ఎదగాలంటే శుక్రవారం శుక్రుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి. సినిమా, టీవీ రంగాల్లో అద్భుతంగా రాణించాలన్నా కూడా శుక్రుడి బలం ఉండాలి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉండాలన్నా కూడా శుక్రుడి బలం ఉండాలి. నవగ్రహాల్లో శుక్రుడు రాజయోగాన్ని కలిగింపజేస్తాడు. రాజయోగం అంటే జీవితంలో అకస్మాత్తుగా అభివృద్ధి చెంది అత్యున్నత స్థాయికి ఎదిగేటటువంటి స్థితిని శుక్రుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి శుక్రబలం ఉన్నట్లయితే విశేషంగా ఒక్కసారిగా జీవితంలో మంచి పురోభివృద్ధిని సాధించవచ్చు. ఈ ప్రయోజనాలన్నీ అందిపుచ్చుకోవటానికి శుక్రవారం సందర్భంగా శుక్రుడికి ప్రియమైన విధి విధానాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనటువంటి విధి విధానం, స్నానం చేసే నీటిలో కొద్దిగా పన్నీరు కలుపుకొని ఆ నీటితో స్నానం చేయాలి. అలాగే తెల్లటి పుష్పాలు, సువాసన కలిగిన పుష్పాలు కొన్ని నీటిలో కలుపుకొని పన్నీరుతో పాటు ఆ నీళ్ళతో స్నానం చేయాలి. అది శుక్రుడికి ప్రియమైన స్నానం అవుతుంది. స్నానం చేసిన తర్వాత శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహం కోసం ఒక అరటి ఆకును తీసుకొని ఆ అరటి ఆకులో 1 కేజీ బియ్యము, తెల్లటి వస్త్రాలు, సెంటు బాటిలు, కుంకుమ పువ్వు ప్యాకెట్టు ఉంచి ఎవరికైనా దానం ఇవ్వాలి. ఈ ప్రత్యేకమైన దానాన్ని 3 నెలలకు ఒకసారి శుక్రవారం ఇచ్చినట్లయితే శుక్రుడి సంపూర్ణమైనటువంటి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. దానివల్ల అత్యుత్తమమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే శుక్రుడికి అధిష్టాన దేవత రాజరాజేశ్వరి దేవి. కాబట్టి శుక్రవారం సందర్భంగా రాజరాజేశ్వరి అష్టకాన్ని చదివినా విన్నా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. లలితా సహస్రనామ స్తోత్ర పారాయణ చేస్తే చాలా మంచిది. అయితే లలితా సహస్రనామం మొత్తం చదువుకోలేని వాళ్ళు రాజరాజేశ్వరి అష్టకాన్ని శుక్రవారం చదివినా కూడా విశేషమైనటువంటి పురోభివృద్ధి జీవితంలో కలుగుతుంది. అలాగే ప్రతి గ్రహానికి అంతరిక్ష అధిదేవతలు ఉంటారని జ్యోతిష శాస్త్రంలో చెప్పారు. శుక్రగ్రహానికి అంతరిక్ష అధిదేవత కమలా మహాదేవి. ఈ కమలా మహాదేవికి సంబంధించి ఒక ప్రత్యేకమైన స్తోత్రాన్ని మనకి స్తోత్రరత్నావళిలో చెప్పారు. శుక్రవారం కమలా మహాదేవి స్తోత్రాన్ని చదివినా విన్నా ధనపరంగా అద్భుత ఫలితాలు కలుగుతాయి. అనేక మార్గాల్లో ధనం లభించాలంటే, ఖర్చులు తగ్గిపోవాలంటే, అవసరానికి ధనం చేతికి అందాలంటే, ధన కనక వస్తువాహన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవాలంటే శుక్రవారం కమలా మహాదేవి స్తోత్రాన్ని చదవటం లేదా వినటం ద్వారా విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయి. అలాగే శుక్రవారం సందర్భంగా తులసి పూజ చేస్తే కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. తులసి కోట దగ్గర దీపం వెలిగించుకోవటం, ప్రదక్షిణలు చేయటం చేయాలి. అలాగే శుక్రవారం చేసే గోపూజ కూడా ఉత్తమ ఫలితాలు కలిగిస్తుంది. గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టడం, గోమాత చుట్టూ ప్రదక్షిణలు చేయటం, గోమాతకు ఏదైనా ఆహారం తినిపించడం ద్వారా కూడా నవగ్రహాల్లో శుక్రుడిని చాలా సులభంగా ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగే నానబెట్టిన అలసందలు అంటే బొబ్బర్లు గోమాతకు తినిపించడం, లేదా 1.25 కేజీ అలసందలు తెలుపు రంగు వస్త్రంలో కట్టి శుక్రవారం ప్రత్యేకమైన సమయంలో దానం ఇవ్వటం ద్వారా కూడా శుక్రుడి సంపూర్ణమైన బలాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. శుక్రవారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో కానీ, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో కానీ, రాత్రి 8 నుంచి 9 మధ్యలో కానీ ఈ అలసందల దానం ఇచ్చినట్లయితే ఖర్చులు తగ్గుతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి, అవసరానికి ధనం చేతికి అందుతుంది. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తూ ఇంట్లో దీపారాధన చేశాక శుక్రుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని 108 లేదా 54 లేదా 21 సార్లు చదువుకోవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం ఘం శుక్రాయ నమః. జ్యోతిష శాస్త్రపరంగా జాతకంలో శుక్ర మహాదశ 20 సంవత్సరాలు ఉంటుంది. అందువల్ల నవగ్రహ ధ్యాన శ్లోకాలలో శుక్రుడి ధ్యాన శ్లోకం హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం తం భార్గవం ప్రణమామ్యహం అనే శుక్రుడి ధ్యాన శ్లోకం 20 సార్లు దీపారాధన చేశాక చదువుకోవాలి. జాతకంలో శుక్రదశ 20 సంవత్సరాలు ఉంటుంది కాబట్టి ఈ శ్లోకం 20 సార్లు చదివితే శుక్రుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత శుక్ర మంత్రాన్ని మాత్రం 21 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన శుక్ర మంత్రం ఏంటో ఇంకొకసారి చూద్దాం. ఓం ఘం శుక్రాయ నమః. ఈ మంత్రం చదువుకోండి. శుక్రుణ్ణి ప్రసన్నం చేసుకొని విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.